ఏ గుడ్ మార్నింగ్ అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందాం అంటే అంటే ఏదైతే ప్రజెంట్ గవర్నమెంట్ అమలు చేస్తుందో తల్లికి వందనం, అలాగే అలాగే అమ్మకి వందనం రిలేటెడ్ స్కీమ్స్ అనేది ఎప్పుడు ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి, ఎప్పుడు దీన్ని మంత్రివర్గం అయితే ప్రతిపాదించే అవకాశం ఉందని చాలామంది అడుగుతున్నారు. So I think so you'll get some clarity regarding this video. మీకు ఈ వీడియోలో కొంచెం క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందామంటే ఎప్పుడు ఈ పథకాలు అనేది ఇంప్లిమెంట్ అవుతాయి, ఏమి ఎట్లా మొత్తం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దాంతోపాటు మన ఏపీ రాష్ట్ర ప్రజలందరికీ, andhrapradesh రాష్ట్ర ప్రజలందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చండి. ఎవరికైతే భూమి ఉందో, అలాగే సారీ స్థలాలు ఉంటాయి కదండి మామూలుగా మనకి, అంటే ఒక సెంటు రెండు సెంట్లు అనేది రీసెంట్గా ముందు జగనన్న ఇల్లు అన్నారు కదా, కాలనీలు అన్నారు కదా, దాన్ని కాస్త ఇప్పుడు పిఎం తర్వాత పిఎంవై ఎన్టీఆర్ మనకి కాలనీలుగా మార్చే అవకాశాలు అయితే క్లియర్ కట్గా ఇక్కడైతే కనిపిస్తున్నాయి. ఏదైతే పూర్వపు మనకి రీ ముందుసారి ఉన్న జగనన్న కాలనీ అన్నాం కదా, సో దాన్ని కాస్త ఇప్పుడైతే మార్చనున్నారు. సో ఆల్రెడీ దీనిపై ఉత్తర్వులు అయితే జారీ అయిపోయినాయండి. ముఖ్యంగా ఈ వీడియోలో రెండు విషయాలు కవర్ చేస్తున్నాను. తల్లికి అమ్మకు వందనం ఎప్పుడు దీన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది, ఏమి ఎలాగా దీన్ని ప్రతిపాదించే అవకాశాలు ఉంటుంది, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ పథకం వర్తింప చేస్తారా లేదా అనేది మీకు కూడా ఒక చాలా డౌట్ ఉంటుంది. ముఖ్యంగా ఈ పథకం వచ్చేసి అకాడమిక్ ఇయర్ అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఇదైతే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా దీన్ని ఎలా ప్రతిపాదిస్తారంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇదైతే వర్తింపజేసే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే ఉన్నాయండి. ముఖ్యంగా టెన్త్ ఫస్ట్ క్లాస్ ఇంకా టెన్త్ క్లాస్ వరకు చదివే పిల్లలకైతే ఇదైతే వర్తింపజేస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి దేని బేస్ ఆధారంగా మనకి అమౌంట్ అనేది జారీ అవకాశం మీరు అడగచ్చు. ముఖ్యంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకా ఈసారి రిస్ట్రిక్షన్స్ ఏమంటే రిస్ట్రిక్షన్స్ అంటే ఈసారి గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ చిల్డ్రన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ పథకం వర్తింపజేసే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఏముందో వాళ్ళకు కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు ఈసారి వచ్చేసి. ఏమైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ గవర్నమెంట్ హోల్డర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ పథకం అయితే వర్తింప వర్తింపజేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా తర్వాత వచ్చేసి మనకి పల్లెల్లో పల్లెల్లో అంటే విలేజెస్లో మనకి ఐదు ఎకరాల కంటే ఐదు ఇంకా పది ఎకరాల కంటే ఎక్కువ తక్కువ ఈ ప్రతిపాదనలు అయితే మనకైతే మోపే అవకాశాలు అయితే ఉంటాయండి. ఎలిజిబిలిటీ ఉండాలంటే ఇలా కండిషన్స్ అయితే పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తర్వాత పట్టణాల్లో వచ్చేసి, పట్టణం అంటే టౌన్స్ అండ్ సిటీస్లో రెండున్నర ఎకరా కంటే ఎక్కువ ఉన్నా కూడా ఇది ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి పంపించే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే ఉన్నాయి. అంటే ప్రతిదీ పెట్టేసి కండిషన్ పెట్టేసి తీసేయాలని గవర్నమెంట్ ఉద్దేశం అయితే కాదని ఇక్కడైతే క్లియర్ కట్గా అయితే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ హోల్డర్స్కి ఇచ్చినప్పుడు మ్యాక్సిమం అందరికీ ఇచ్చే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పథకం ఉద్దేశం ఏమంటే చదువుకున్న ప్రతి పిల్లోడికి సహాయ ఇలా గౌరవ వృత్తి అంటాం కదా, సో అలా అందించాలనే ఉద్దేశంతో మనకి ఇది వర్తింపజేసే అవకాశాలు అయితే ఇక్కడైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆధార్ కార్డు, తర్వాత రేషన్ కార్డు, ఈ రెండు బేస్ చేసుకొని మనకైతే అమౌంట్ అనేది రిలీజ్ చేసే అవకాశాలు ఉంటుందండి. ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే ముఖ్యంగా అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి నెక్స్ట్ ఇయర్ లైక్ లైక్ ఈ సంవత్సరం కాకుండా అప్కమింగ్ ఉంటుంది కదండి, నెక్స్ట్ వస్తుంది కదా, ఆ విద్యా సంవత్సరం ఇంకా ఇది వచ్చేసి అమలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ ఇంకా ఈ పథకం అయితే అమలు చేసే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఈవెన్ నిన్న మంత్రివర్గ విస్తరణప్పుడు కూడా మనకి మంత్రి పార్థసారథి గారు కూడా ఇదే విషయమై మనకి ప్రెస్ మీట్లు అయితే తెలియజేశారు. అప్కమింగ్ ఇయర్ ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి అకాడమిక్ ఇయర్ ఉంటుంది కదా, ఆ ఇయర్ నుంచి ఈ పథకం అయితే మనకి అమలు చేసే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఏదైతే పిఎంవై తర్వాత ఎన్టీఆర్ ఇళ్ల స్థలాలు ఉన్నాయో ఈ విషయం కూడా ఇప్పటికే మనకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే మన డిప్యూటీ సీఎం మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇప్పటికే దీని మీద ప్రతిపాదనలు అయితే చెప్పారు చూపారు. ముఖ్యంగా ఇల్లు లేని వారికి రెండు సెంట్లు అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇచ్చే అవకాశాలు కాదు, రెండు సెంట్లు స్థలాలు అయితే వీళ్ళకైతే ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంక ఎవరికైతే స్థలాలు వద్దో వాళ్ళకి ఏ విధంగా అమౌంట్ కానివ్వండి, లేదా వీళ్ళకి ఇప్పుడు ఏదైతే రీసెంట్గా మనకి అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నారు కదా ట్వంటీ నైన్టీన్ వరకు, సో అప్పట్లో నిర్మించిన చంద్రన్న కాలనీలు ఇప్పట్లో వచ్చేసి పిఎంవై ఎన్టీఆర్ కాలనీలు అంటున్నాము. సో అప్పుడు నిర్మించిన కాలనీల్ని ఈసారి అయితే ఇచ్చే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే ఉన్నాయి. లాస్ట్ రీసెంట్ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నిలిచిపోయిండే పథక సారీ నిలిచిపోయిండే స్థలాలు కానివ్వండి, నిలిచిపోయిండే అమౌంట్ కానివ్వండి శాంక్షన్ చేసే అవకాశాలు అయితే ఈసారి చాలా ఎక్కువగా ఉన్నాయి. విత్ ఇన్ ఈ ఫైవ్ టు సిక్స్ మంత్స్లోనే దీన్ని అమలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సూపర్ సిక్స్లో భాగంగా ఇది కూడా ఒక పథకం అనే చెప్పొచ్చు. Upcoming last five five to six మంత్స్లో ఈ పథకం అయితే అమలు చేసే అవకాశాలు అయితే ఉండదు. ఇంకా తర్వాత వచ్చేసి ఈ పథకం తర్వాత మనకి ఏదైతే ఫ్రీ బస్ ఉంది కదా, ఉచిత ఉచిత బస్సు, ఈ ఉచిత బస్సు పథకం కూడా మనకి రానున్న రోజుల్లో, రానున్న రోజులు కాదు, ఉగాది నుంచి ఇదైతే ప్రవేశపెట్టే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఉచిత బస్సు ఉగాది నుంచి ఇదైతే ప్రవేశపెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే అన్ని పథకాలు వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందంటే అన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేయాలి, కాకపోతే కొంచెం టైం తీసుకుంటే ప్రతిపాదనలు ఇప్పుడు ఏదైతే మనకి దీనిపైన అడ్వాంటేజెస్ ఏమున్నాయి, డిసడ్వాంటేజెస్ ఏమున్నాయి, ఫస్ట్ బస్సుల్ని ఎక్కువగా పెంచి తర్వాత సీటింగ్ కెపాసిటీని పెంచి తర్వాత ఈ పథకం ఇంప్లిమెంట్ చేయాలని గవర్నమెంట్ అయితే యోచిస్తుందండి. ఏదైతే ప్రజెంట్ హైదరాబాద్ మనకి తెలంగాణ కానివ్వండి, కర్ణాటకలో కానీ ఈ పథకం అయితే అమలు చేస్తున్నారు. ఈ స్ట్రగుల్స్ని మనము ఓవర్కమ్ చేయడానికి ఏదైతే అక్కడ అవస్థలు పడుతున్నారో దీన్ని ఓవర్కమ్ చేయడానికి మనకు ఆల్రెడీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కానివ్వండి, మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళు ఆల్రెడీ మనకి కర్ణాటక తర్వాత వచ్చేసి హైదరాబాద్ మనకి వెళ్ళి వచ్చారు. అక్కడ ఏ ప్లాన్లతో దీన్ని అమలు చేస్తున్నారు అని అడగడానికి వెళ్ళారు. సో అక్కడిని ఇంకా ప్రతిభ వీళ్ళు ఒక మెమో అయితే క్రియేట్ చేసి ఉంటారు. సో వాళ్ళు అనేది ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఏ విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని వాళ్ళ దగ్గర ఇంకా ఒక చిన్న ఫీడ్బ్యాక్ తీసుకుని ఉంటారు. సో ఆ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మొత్తం అంతా అధికారులు సిద్ధం చేసిన తర్వాత ఈ పథకాన్ని అయితే మనకి ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఉగాదిని ఇంకా మనకి ఉచిత బస్సు, ఇంకా స్థలాల గురించి ఇందాక చెప్పాను, అది కూడా ఒక మూడు నాలుగు నెలల్లోనే ఈ పథకం కూడా మనకి అమలు చేసే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. కాకపోతే టైం తీసుకుంటుంది గవర్నమెంట్. ఎందుకు టైం తీసుకుంటా ఉందంటే రీసెంట్గా అంటే దీని మీద ఏంటి అడ్వాంటేజెస్, అలాగే మనకి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, ఉపయోగం లేనివి ఏంటివి, మొత్తం అమలు అంటే మొత్తం ఇచ్చేసుకున్న తర్వాతనే వీళ్ళైతే ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో వచ్చేసి.